హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడూ వార్తల్లోనే ఉంటూ ఉన్నారు తన సంచలన నిర్ణయాలతోటి. ఇప్పుడు కొత్తగా డొనాల్డ్ ట్రంప్ ఒక గోల్డెన్ ఆఫర్ ప్రకటించారు. అమెరికా ప్రభుత్వానికి గనక 43.5 కోట్ల రూపాయలు చెల్లిస్తే వాళ్ళకి అమెరికా పౌరసత్వం వచ్చేస్తుంది, గోల్డెన్ కార్డ్ వీసా ఇచ్చేస్తారు అనేటువంటి ఒక గోల్డెన్ ఆఫర్ని ప్రకటించేశారు. అంటే గతంలో కూడా EB-5 పేరుతోటి అమెరికాలో 8 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయగలిగితే, అమెరికన్లకి 10 మందికి ఉద్యోగాలు కల్పించగలిగితే అమెరికాలో అమెరికా పౌరసత్వం దక్కేది. అయితే అమెరికాలో పెట్టుబడి పెట్టాలంటే ఆ పెట్టుబడి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు కోటి మందికి టార్గెట్ పెట్టుకొని EB-5ని క్యాన్సిల్ చేసేసి గోల్డెన్ వీసా ప్రకటించడం ఫలితంగా ఎవరు పడితే వాళ్ళు బయట దేశాల నుంచి అక్రమ సొమ్ముతో అమెరికా వచ్చి 43 కోట్ల రూపాయలు కట్టేసి అక్కడ పౌరసత్వాన్ని పొందే అవకాశం ఉందని చాలామంది అభిప్రాయపడతా ఉన్నారు. ఇప్పటికే బ్రిటన్లో ఈ అవకాశం ఉంది. అమెరికాలో బ్రిటన్లో పెట్టుబడి పెడితే చాలు, ఆ పెట్టుబడికి వచ్చే డబ్బులు ఎక్కడివి ఏంటి అని అడగరు, అక్కడ పౌరసత్వం ఇచ్చేస్తారు. ఇప్పటికే నీరవ్ మోడీ, లలిత్ మోడీ లాంటి వాళ్ళు భారతదేశంలో అక్రమంగా సంపాదించిన సొమ్ముతో అక్కడికి వెళ్ళి అక్కడ డబ్బులు కట్టేసి బ్రిటన్ పౌరసత్వం తీసుకొని స్థిరపడ్డారు. ఆ విషయాలన్నీ గతంలో మనం చూస్తాం. ఇప్పుడు అమెరికాలో కూడా అదే జరగబోతుందా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu. సార్ నమస్కారం.
నమస్తే.
Sir, Donald Trump golden offer ప్రకటించారు. 43.5 కోట్లకైనా కట్టగలిగితే అమెరికాలో పర్మనెంట్ రెసిడెన్సీ అమెరికా పౌరసత్వం వచ్చేస్తుంది. దీన్ని ఎలా చూడాలి?
అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడు అయిన దగ్గర నుంచి కూడా చాలా దూకుడుగా సంచలనమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఆయన మనస్తత్వం ప్రకారం ఆయన ఆ విధంగా ఉంటుంది ఆయన పరిపాలన అనేది ప్రజలు కూడా ముందుగానే యాంటిసిపేట్ చేశారు. అయితే అందులో దూకుడుగా సంచలనమైన నిర్ణయాల్లో భాగంగా ఈరోజు లేటెస్ట్గా తీసుకున్న నిర్ణయం ఏంటంటే 43.5 క్రోర్స్ కడితే గోల్డెన్ వీసా అని అంటున్నారు. ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ఒక గోల్డెన్ బంపర్ ఆఫర్ అని అనుకోవచ్చు. సో ఇది గోల్డెన్ వీసా సిస్టమ్ అనేది ఓవరాల్గా మనకి ఇప్పటివరకు 100 కంట్రీస్లో అమల్లో ఉంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ కాదు, ఫస్ట్ టైమే ఇది కాదు. అయితే మిగతా 100 కంట్రీస్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఇటువంటి చాలా కంట్రీస్లో ఇది ఉంది. వాళ్ళకి సంబంధించి లిమిట్ వేరే ఉంటుంది, అది కడితే గోల్డెన్ వీసా ఇస్తారు. సో అమెరికా ఈ ప్రతిపాదన చేయటం వల్ల, గతంలో ఉన్న EB-5ని రద్దు చేయటం వల్ల, ఇప్పుడు ఇది పెట్టడం వల్ల కోటి మందికి అవకాశం కల్పిస్తా అని అంటున్నారు. దీనివల్ల అమెరికాకు ఒకటి ఏంటంటే ఫైనాన్షియల్గా ఫండ్స్ ఇబ్బంది లేకుండా కొంత గెటాన్ అయ్యే అవకాశం ఉంది. రెండోది వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ ద్వారా, ఇండస్ట్రీస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఇవన్నీ అవకాశాలు దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ అనౌన్స్మెంట్ చేశాడు. సో అదే మీరు ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్లో మనం పరిశీలించినట్టయితే అక్కడ కూడా గోల్డెన్ వీసా ఫెసిలిటీ ఉంది. వాళ్ళ అమౌంట్ పే చేస్తే వాళ్ళు గోల్డెన్ వీసా ఇస్తారు. అక్కడికిక్కడికి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ బ్రిటన్ వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ రాజ్యాంగం ప్రకారం ఏంటంటే ఈ అమౌంట్ బ్లాక్ అనే వైట్ అనేది వాళ్ళకి అనవసరం. రెండోది ఏంటంటే అక్కడ మీరు
ఎంత కట్టారు బ్రిటన్లో అయితే సార్? బ్రిటన్లో అయితే ఎంత కట్టాలి?
20,000 వాళ్ళ పౌండ్స్.
ఓకే.
అయితే వాళ్ళు గోల్డెన్ వీసా ఇస్తారు. అయితే అక్కడ ఏంటంటే మీకు మనీ వైటా బ్లాక్ అనేది సంబంధం లే.
ఓకే.
రెండోది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఇన్వెస్ట్ చేసిన వాడు వేరే వాళ్ళ ఓన్ కంట్రీలో ఏదన్నా నేరం చేసి వచ్చినా కూడా వీళ్ళు ఆ కంట్రీ వాళ్ళు వెనక్కి ఇవ్వరు. అందుకే మీరు ప్రస్తావించినట్టుగా వీళ్ళంతా లండన్ బాట పడుతుంటారు ఎక్కువగా, అక్కడ ఇన్వెస్ట్మెంట్ సేఫ్ కాబట్టి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా లండన్ పెట్టుబడులకు కారణం అదే అని బయట టాక్ పొలిటికల్గా.
అది అందరూ అంటున్న మాటే. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు లిస్టులో, పెద్ద లిస్ట్ ఉంది. సో అందుకని అక్కడ ఆ బాట పడుతుంటారు. సో ఇక్కడ అమెరికాకు వచ్చేసరికి ఈ అమౌంట్ పెద్ద అమౌంట్ ఏం కాదు. దీనివల్ల పెట్టడం వల్ల అది దాన్ని ఏమంటారు, శాశ్వత పౌరసత్వం అమెరికాలో వస్తుంది. రావటం వల్ల ఈ కొంతమంది ఈ ఆర్థిక నేరస్తులు, మన భయం ఏంటంటే ఇండియాలో ఉన్న మనలాంటి సామాన్యుడు భయం ఏంటంటే ఇండియాలో ఆర్థిక నేరస్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఎక్కువ అవుతున్నారు కాబట్టి, రోజు రోజుకి పెరుగుతున్నారు కాబట్టి, ఈ ఆర్థిక నేరస్తులంతా ఇక్కడ ఆర్థికంగా బ్లాక్ మనీ సంపాదించేసి అక్కడ ఇన్వెస్ట్ చేసి అక్కడ శాశ్వత పౌరసత్వం పొంది అక్కడే సెటిల్ అయితే మరి వాళ్ళని మళ్ళీ ఇండియాకి రప్పించలేము, వాళ్ళ మీద కేసులు ఇక్కడ ఇట్లానే కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోతాయి. దానివల్ల భారతదేశం లాంటి దేశాల్లో చాలామందికి ఆర్థిక నేరస్తుల వల్ల ఇబ్బంది ఉంటుంది. రెండోది,
ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు అని ఫోన్ ట్యాపింగ్ కేసు అక్కడే ఉన్నారు.
అక్కడే ఉన్నారు.
వాళ్ళు 43 కోట్ల రూపాయలు అంటే పెద్ద విషయం కాదు వాళ్ళ స్థాయి.
ఇంకొక విషయం మీరు ప్రస్తావించారే, phone tapping, Telangana phone tapping కేసులు ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ green card కోసం అప్లై చేశారు,
ఇప్పుడు 43 కోట్లు కడితే వాళ్ళకి వచ్చేస్తుంది కదా.
ఇంకా రాలా. ఇప్పుడు వాళ్ళకి ఒక గోల్డెన్ బంపర్ ఆఫర్ లాగా దీన్ని పరిగణించవచ్చు.
ఎస్.
అటువంటి వాళ్ళు, నేను అదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అటువంటి వాళ్ళు గతంలో పర్మనెంట్ వీసా రాదు కాబట్టి ఇప్పుడు ఇది చిన్న అమౌంట్ వాళ్ళకి కాబట్టి ఇది వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు అక్కడే సెటిల్ అయితే, మరి ఇండియాలో ఈ ఆర్థిక నేరస్తులంతా ఇటువంటి దేశాల్లో వెళ్ళి సెటిల్ అయిపోయి గోల్డెన్ వీసాలు తీసుకుంటే ఇక్కడ మనుషుల పరిస్థితి ఏంది? ఇక్కడ ఆంధ్ర భారతదేశం లాంటి దాంట్లో మరి ముఖ్యంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక నేరస్తులు రోజు రోజుకి పెరుగుతూ పోతా ఉన్నారు. వీళ్ళంతా అక్కడ ఇన్వెస్ట్ చేయగలిగితే ఇటువంటి వాళ్ళకి తక్కువ అమౌంట్ కాబట్టి మళ్ళీ భారతదేశానికి రాకపోతే మరి మన పరిస్థితి ఏందని ఒక సామాన్య తెలుగు పౌరుడు, భారతీయ పౌరుడు ఆందోళన పడుతున్న అంశం ఇది. ఎవరికి ఉపయోగపడే అవకాశం ఉంది? బాగా పారిశ్రామికవేత్తలు కానీ ఆర్థిక నేరస్తులకు కానీ తలదాచుకోవటానికి శాశ్వత పౌరసత్వం కాబట్టి గోల్డెన్ ఆపర్చునిటీగా మనం వాళ్ళకి పరిగణించవచ్చు. కానీ in what way it is benefit for the normal or below normal middle class people? అక్కడ మనకి ఏ విధంగా అది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది? ఉపయోగపడే అవకాశం లేదు. ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఎవరికైతే ఉపయోగపడకూడదో వాళ్ళకి ఉపయోగపడుతుంది.
కరెక్ట్. ఎవరికి ఉపయోగపడకూడదు అది ఉపయోగపడే అవకాశం ఉంది.
దాని
రెండోది సార్, ఇంకోటి నా డౌట్, కోటి టార్గెట్గా పెట్టుకున్నారంటే, అంటే టార్గెట్ పెట్టుకున్నారంటే ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు.
కోటి.
ఇక ఇంతకుముందు బ్రిటన్లో ఎట్లా బ్లాక్ వైట్ చూడరు, ఇప్పుడు అమెరికాలో కూడా బ్లాక్ వైట్ చూడరు మనీని. ఇంతకుముందు ఈ ఫైల్ ఇవన్నీ చూసేవాళ్ళు, పెట్టుబడి పెట్టాలంటే 8 కోట్లు ఎక్కడి ఏంటి ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు. అమెరికా ఇన్వెస్ట్మెంట్స్ పారదర్శకంగా ఉండాల్సింది, అది రూల్ మీకు కూడా తెలుసు. అదాని మీద కేసు కూడా పెట్టారు.
ఎస్ ఎస్
అయితే ఇప్పుడు 43 కోట్లకి టార్గెట్ పెట్టుకున్నాడంటే డబ్బే వసూలు ప్రధానం, అది ఎట్టొచ్చింది అనేది తర్వాత అనేది కనపడుతుందా?
ఇప్పుడు ఇటువంటి పరిణామాల వల్ల భారతదేశం లాంటి మనలాంటి లేదా ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల లాంటి వాళ్ళు ఆందోళన పడుతున్న అంశం ఏంటంటే, ఇటువంటి విషయాలు అమెరికా డెసిషన్ తీసుకోవడం వల్ల ఆర్థిక నేరస్తులకు ఎంకరేజ్మెంట్ ఏమైనా అవుతుందా?
ఎస్.
అరే మనకి బేఫిగర్ రా భయ్, ఇక్కడ ఎన్ని వేల కోట్లు అన్ని వేలకి స్కామ్ చేసుకోవచ్చు, జస్ట్ 43 కోట్లు అక్కడ పెట్టేయచ్చు, శాశ్వత వీసా, మళ్ళీ తిరిగి చూడను కూడా చూడవు.
<laughs> అవును.
అంటే ఆ Trump డెసిషన్, అమెరికా డెసిషను ఎంకి పెళ్లి సుబ్బి సావుకు వచ్చింది అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక నేరస్తులకి అది ఒక అడ్డాగా మారే అవకాశం పెను భూతంలాగా ఉందా? దానివల్ల మనలాంటి భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ ఆర్థిక నేరస్తులకి ఆసరాగా ఉండటం వల్ల మరి అది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది అనే విషయం కొద్దిగా ఆలోచించవలసిన అవసరం ఉంది. అది ట్రంప్ను మనం తప్పు పట్టలేము, ఎందుకంటే ఆయన దేశాన్ని ఆయన ఎప్పుడూ అంటుంటాడు అమెరికా ఫస్ట్ అని. కాబట్టి అమెరికా ఫస్ట్ కాబట్టి వాళ్ళకి ఇన్కమ్ జనరేషన్ కావాలా, ఫైనాన్షియల్ గ్రోత్ కావాలా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావాలా, డెసిషన్ తీసుకొని ఉండి ఉండొచ్చు.
మరి ఎంప్లాయ్మెంట్ కూడా తీసేస్తున్నట్టుగా పెద్ద ఎత్తున 20 లక్షల మందికి మెయిల్ పంపించాడంట.
అది ఇల్లీగల్ మైగ్రెంట్స్,
లేదు లేదు లేదు, అక్కడ ఫెడరల్ ఉద్యోగులకి నేను చెప్పేది, గవర్నమెంట్ ఆఫీషియల్.
అది డోస్, అది ఒక సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టి ఎలన్ మస్క్కి ఆ బాధ్యతలు ఇచ్చాడు.
అవును అవును.
అందులో ఒక విషయం ఏంటంటే ఎక్సెస్ మ్యాన్ పవర్ తగ్గించాలా, అంటే కాస్ట్ తగ్గించాలా, గవర్నమెంట్ మీద భారం తగ్గించాలా.
దానివల్ల నిరుద్యోగం కూడా పెరిగింది కదా సార్.
సో దానివల్ల గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది కొంతమంది చాలామంది వెనక్కి పంపించే ఏర్పాటు జరుగుతుంది. అది సపరేట్ వింగు ఎలన్ మస్క్ నేతృత్వంలో జరుగుతుంది. సో ఇప్పుడు ఈ డెసిషన్ వల్ల భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఆర్థిక నేరస్తులకి బాగా బలం వచ్చి వాళ్ళు బహుశా హ్యాపీ న్యూస్ అయి ఉండి ఉండొచ్చు. కానీ వేరే ఏ విధంగా చూసుకున్నా కూడా సామాన్య మధ్యతరగతి మిడిల్ క్లాస్ వాళ్ళకి దీని గురించి ఉపయోగపడే అంశం అయితే కాదు, ఉపయోగపడే అంశం కాదు.
మంచి లేదు, చెడు లేదు.
కానీ అట్ the same time వాళ్ళకు ఉపయోగపడుతుందంటే అది మనలాంటి తెలుగు రాష్ట్రాల్లో కొంత ఆందోళన కలిగించే అంశం కదా. అంటే వాళ్ళకి
మన డబ్బే కదా మళ్ళీ పోతుంది అక్కడికి.
ఎంకరేజ్మెంట్ అవుతుంది కదా. సో ఈ విధంగా ఆలోచించినప్పుడు ఆర్థిక నేరస్తులకి Trump ఎంకరేజ్ చేస్తున్నాడా, అమెరికా ఎంకరేజ్ చేస్తుందా, అలా అని ఆయన తప్పట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ 100 కంట్రీలో ఈ సిస్టమ్ అందుబాటులో ఉంది, గోల్డెన్ వీసా, శాశ్వత పౌరసత్వం. సో అలాగే ఆయన డెసిషన్ తీసుకున్నాడు. దానివల్ల మనలాంటి కంట్రీస్ లేకపోతే తెలుగు రాష్ట్రాలు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఆర్థిక నేరస్తుల విషయంలో మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది.
Thank you sir.
Thank you.